హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందు అందరికి vinayakachavithi శుభాకాంక్షలు. మనం భువనగిరిలో తారకరామ్ నగర్ మణికంఠ వినాయకుని దగ్గర చేసినాం. ఇంతకుముందు కూడా ఇక్కడే వీడియో చూపించిన మీకు. సో ఇప్పుడైతే పూర్తిగా రెడీ అయినాక ఇట్లా ఉంటుంది ముందు ఇంటర్ఫేస్. సో ఇప్పుడైతే ట్రెండింగ్లో నడుస్తుంది ఇక్కడ గణపతి. సో పూర్తిగా ఆపరేషన్ సింధూర్ అనే కాన్సెప్ట్తో తయారు చేసారు వినాయకుడిని. మండపం మొత్తం లోపల అయితే ఇట్లా ఉంటుంది. సో వాళ్ళు ఆ టెర్రరిస్టులు ఎట్లా కాశ్మీర్లో ఎట్లా ఎంటర్ అయ్యారు, ఎట్లా మన వాళ్ళని ఎట్లా చంపేసారు అనేది మొత్తం పూర్తిగా ఇలా కళ్ళు కట్టినట్టు చూపిస్తే ప్రయత్నం అయితే చేసారు. ఇప్పుడైతే పూర్తిగా మన యాదాద్రి భువనగిరి జిల్లాలో ట్రెండింగ్లో ఉన్నది ఇక్కడ ఈ సెట్ మాత్రం. ఈ మండపం అంతా ఫుల్ వైరల్ అవుతుంది. సో మీరు కూడా నా ఛానల్లో చూసేయండి. వాళ్ళు ఎట్లయితే లాస్ట్లో ఎట్లా రివీల్ చేసారు, ప్రెస్ మీట్ పెట్టారు, చూడొచ్చు మీరు. సో లోపలైతే ఎంట్రన్స్లో వినాయకుడితో ఇట్లా ఉంటుంది. సో పూర్తిగా 20 అడుగుల గణపతి. సో ఇక్కడే వీళ్ళు తయారు చేపించి ఇక్కడే ప్రతిష్ఠించారు వినాయకుడిని. సో అయితే రెండు కళ్ళు అయితే సరిపో లోపలికి వస్తే సెట్ మాత్రం మొత్తం ఇట్లా బాహుబలి సెట్ లాగానే రాజమౌళి వేసినట్టే వేసారు వీళ్ళు. సో వీళ్ళంతే ఈ విగ్రహాలు అయితే నరసింహస్వామి విగ్రహం, కృష్ణుని విగ్రహాలు మొత్తం మట్టి పూర్తిగా గడ్డి మట్టితోటి తయారు చేసారు వీళ్ళు, ఎదరబద్దలతోటి ఇట్లా. సో అయితే వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగుంది, రెండు కళ్ళు సరిపోవు. సో మీరు కూడా దగ్గర చుట్టుపక్కల వాళ్ళు ఉంటే విజిట్ చేయాలి కంపల్సరిగా. చాలా అంటే చాలా బాగుంది. గణేష్ మహారాజ్ కి జై. వీడియోకి మాత్రం లైక్ కొట్టండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.